అట్లయితే బట్టలు లేక
కొడక కాలిపోనిర బేట మందే.
కాలి పని మళ్ళీ నేను కాల్చేస్తాను ఇట్లా ఎంత కట్టం గిట్టమంతా
ఏయ్, మాస్టర్కి దాన్ని భంగము చేసిన సాయిబు నా బాబు.
మళ్ళీ భర్త కొట్టాల్సున్నా.
కూలుకొచ్చిన ఆడవాళ్ళతో కుస్తీలు పడతాం. మాస్టర్కి దాన్ని భంగము చేసి కుమ్మరి దాన్ని కూడుకుంటాం, మంగళ దాన్ని మల్లుకుంటాం, వడ్డు దాన్ని వల్లుకుంటాం. ఏ అది ఇది కాకపోయినా పచ్చి బాలింతను చడిచిన వాడే సాయిబు, వరే సాయిబు, వరే సాయిబు నా బాబు. వరి ఎదిగే బిడ్డకు ఏడుగా నేను ఎదురు చూసినారా నేను. ఏయ్, పచ్చి బాలింతను చెడిచిన వాడు సాయిబు నా బాబు.
నీకు సన్నే కదా,
అటువంటి మాకు తెలుగు రా వస్తాంటే పోతాంటాయి.
అదే కళ్ళు పచ్చగా అయిపోయేది, కనపడకుండా అయిపోయేది, తారేడేది,
అయితే ఒక గంట సేపులో ఉంటుంది, అలవాటు అయిపోయింది కదా.
మళ్ళీ చుట్టుకేపించుకొస్తే మేలైపోతుంది.
చిటికలు గిటికలు లేవు. మీ అమ్మ దగ్గరికి పోతే మీ అమ్మ నాకు కలికి వేస్తే మేలు అయిపోతుంది.
మా అమ్మదే ఇలా, మీ అక్కదేసుకో
మాకు పని చేయదు.
పని చేయదు.
ఎదిగే బిడ్డకు ఏడు గడియలు ఎదురు చూస్తాం. ఎదిగే బిడ్డ ఏడు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాలు ఎప్పుడు వస్తుంది, అది పెద్ద బిడ్డ ఎప్పుడు అవుతుంది, నాది పందు ఎప్పుడు చేస్తుంది అని. మా కులములో నేను చెడబుట్టినాను, గుర్రపు కొడలో చెడబుట్టినానని మా కులస్తులే అంటుంటారు.
ఏమనే?
సాయిబు నా కొడుకు కులములో చెడబుట్టినాడు మా కులములో అని.
ఆహా, నిన్నే
అయినా నేను ఎవరిని పట్టించుకోను.
పట్టి
మాకు భయముకు భయపడతారు. ఆడదంటే ఆడన ఉన్న ఆడదిరా.
ఈ ముఖం ముయ్యా కాలిరిగి పిండి మీద పట్టినావు నీవు.
అట్లా ఆడదైతే కదలదు మెదలదు. మనము పొందు చెయ్యొచ్చు రే బేట.
ఆ పరగతి అయిపోద్దాం నలుగు.
ఆడదంటే అందగత్తుండదు ఆడది.
ఆడ ఆడ ఇన్ని పరది పర తీసుకో, పర తీసుకో, ఈ మూతికి ముడి నీ అక్కడ దగ్గర మర్యాద ఉందా?
ఏయ్,
ఏ దెంగ
రంపులు తెస్తామని ఎవరు నువ్వే?
రంపులు చేస్తామంటా
మాస్టర్కి దాన్ని భంగం చేశాము కదా, ఇప్పుడు నా వరుసలు ఎటువంటివో తెలిసి ఉన్నదా?
ఆయా ఎటువంటి?
ఏయ్, అక్క వరుసలో అల్లుకునేటి సాయిబు, వరే సాయిబు, వరే సాయిబు నా బాబు నేను. వరి చెల్లి వరుసలో చేర్చుకునేటి సాయిబు, వరి సాయిబు, సాయిబు నా బాబు నేను. ఏ ఏ అక్క వరుసలో అల్లుకుంటాను.
మీ అక్కను కూడా బాగుందిరా.
అవురా, చెల్లి వరుసన చేర్చుకుంటాను, వదిన వరుసన వల్లుకుంటాం, కూతురు వరుసన కూడుకుంటాను.
చెల్లెళ్ళు కూడా, అన్న పెళ్ళ అనుకున్నా, కూతురును కూడానా?
ఒకవేళ అది ఇది కాగని ఎడలా తల్లి వరుసలో తగులుకునేటి సాయిబు సాయిబు ఒరే సాయిబు నా బాబు నేను తల్లి వరుసలో. ఒకవేళ ఏది దొరకపోతే తల్లి వరుసలో తగులుకుంటాం.
దొరకపోతే మీ అమ్మను కూడా.
అవురా బేటా,
మీ నాయన ఏం చేసేది పాపమా?
మా నాయన చచ్చిపోయినారా బేటా, మా అమ్మకి ఎవర్రా దిక్కు?
అందుకే మీ అమ్మ మళ్ళీ నువ్వు అట్లా ఉండలే అంటావు ఎవరు తెలియదు.
కొడకా, మాది కులస్తుల్లో మాది తప్పులు పట్టినా మాది ఏలెత్తి చూపించిన మాకు భయముకు గమ్మును ఉంటారు బేట.
నిజమేలే.
గుర్రముకండ అంటే తిప్పి తిప్పి కొడతాం ఏమన్నా మాట్లాడితే బేట.
గుర్రంకొండంత మీ అక్కనా?
మా ఎక్కను కొడతాం, మీ అమ్మని కొడతాం రాకపోతే బేట.
మా అన్న మీద నా కొడక
ఏ అయిన మాటల పరిహాసమేనా?
వద్దు.
నా కోటకు తగిన కిరినీకుదారుడెవరు?
నేను రా
షబాస్, అది కదా నాకు కావలసినది. ఇంత రమ్యముగా ఇంత పౌరుషంగా ఉన్నావంటే నువ్వు నా బంగారు నాయుడువే, నాకు పుట్టినవాడువే.
అది
ఏ
నీ అక్కన దగ్గర నువ్వు
మరి నా కోటకు తగిన కిరినికదారుడు అంటున్నావు, మరి ఎల్ల రాజులు పైకి కట్టి ఉన్నారేమిరా?
ఎక్కడెక్కడబ్బా?
ఏయ్ చిత్తూరు జిల్లా చిన్న బాబు పైకమచ్చినాదా మనకు. తూర్పు దేశము తుర్క బిడ్డల పైకమచ్చినాదా మనకు. వారి దక్షిణ దేశము ధర్మరాజులు పైకము కట్టరు రా మనకు. వారి డెబ్బై ఆరు దేశపు రాజుల పైకమచ్చినాదా మనకు.
పైకమ్మ కట్టారా?
కొడక, చిత్తూరు జిల్లా చిన్న బాబు, తూర్పు దేశము తుర్క బిడ్డలు, పరమటి దేశం పరిగి బిడ్డలు, దక్షిణ దేశము ధర్మరాజులు, మాట తప్పిన మాల బిడ్డలు,
మన శుక్రవారం చేసినారా, శనివారమా, ఆదివారమా, సోమవారమా, మంగళవారమా,
డెబ్బై ఆరు దేశాపు రాజుల పైకం కట్టి ఉన్నారేమిరా?
ముందు బుధవారం వచ్చేసింది.
నాలుగు రాజ్యాల్లో పైకం వచ్చింటే ఖజానా తక్కువరా నా కొడక. వారు వచ్చిన పైకము రాని పైకము లెక్కేసి చెప్పారా నాకు? వారు లెక్క చేసి నాకు ఒప్పు చెప్పారా బంగారు నాయుడా నీవు? నాలుగు రాజ్యాల్లో పైకం వచ్చిన ఖజానా తక్కువ ఉంది నీ అమ్మాయి.
ఉండు ఉండు ఒక మాట మట్టింది.
వచ్చిన పైకం రాని పైకం లెక్కేసి చెప్పు.
అది ఇక్కడ ఉన్న ఇక్కడ అదే అదే గుమ్మసంద్రం మళ్ళీ వల్ల
ఏ కొడక, మనమే వానికి ఏమన్నా ఇవ్వబడతాము కానీ మనకి ఏంది ఇవ్వబడతారా?
వాళ్ళన్న ముందుగానే వేయించుకుంటావు ఏమిటికుంటుంది.
అదే
మేము ఇచ్చి పుచ్చుకుంటాంరా ఆర్థిక లాభేది.
చందికోట వెళుతున్నా
ఐదు నూర్లు పట్టుకోవాల.
ఏమండి
రాంబాయి కుమారుడు దశంగరాజు పన్నెండు నెలల సంవత్సరాలు పెట్టిన పన్నెండు
కబే కాగలదు కమ్ము నూర్లు
కైకండి
కబే కాగలదు కాక అభిమానం కై కట్టేసి.
పన్నెండు సంవత్సరాలు. ఏ నీ ఎక్కడ చేసుకో
అయ్యా
నీది నీవు చెప్తే ఉర్దూ ఎవరు చదివా నా కొడుకు ఉన్నారు, నువ్వే చదవలరా కొడుకు అల్లగద్ద చెప్పు.
దశంగరాజు వాడు రూపాయి ఇచ్చినలా
అబ్బా
వాడు
దేశికి మహారాజు కట్టలేదా? ఎన్ని గ్రామాలకు అధిపతి వాడు?
కట్టడానికి కూడా పదహారు గ్రామాలు చక్రవర్తి నీ మాదిరి
ఎన్ని సంవత్సరముల నుండి కట్టవలను?
పన్నెండు సంవత్సరాలది.
ఏ పన్నెండు సంవత్సరాలు కట్ట. బేసు బేసు రా బాగా చెప్పేతే బంగారు నా వాడు మూడు గడియలకు చెంచుతూ మనకే దక్కలరా ఇప్పుడు. వాడు పన్నెండు గడియలకు పెంచుకోట మనకే దక్కలరా ఇప్పుడు. ఒకవేళ వాడికి ఒకల కట్టని ఎడలా వాని భార్య ఉన్నదే పట్టపురాని బతుకులు వారి బ్రతుకులు వారి బ్రతుకులు చడచలరా మనము. వాని తల్లి ఉన్నదే రంబాయి దేవిని శరలో వేయవలరా మనము. ఏ చెప్పిన మాట ప్రకారం అడిగిన ప్రకారం కిస్తి రూకల కట్టినా వాడు బ్రతుకును.
సరే లేకపోతే
ఒకవేళ కట్టని ఎడల వాని చెంచు దుర్గం మనకు దక్కుటయే కాక
వాడు కట్టినా తక్కువ
వాని భార్య ఉన్నదే పట్టపురాని బతుకులు చెడిసి వాని తల్లి ఉన్నదే రాంబాయి దేవుని శరలో వేయవలను.
చెప్పదాం
ఇటు మాటలు మరువక
వాడికి వాడిని చిన్నవాడు తెలుసు తెలియకును నేను అడుగొస్తా, ఒక రూపాయి ప్రార్థన ఇప్పించుకొస్తా, నువ్వు బస్సు ఎక్కచ్చు
శబాష్. ఇది కూడా ఆలోచించిన విషయమే కదా, అడిగి విచారించము.
కదా. పో నువ్వు కేళ్ళు, నువ్వు అక్కడ పోరా అక్కడ పోరా అక్కడ పోరా
ఇక్కడ పోతే ఆడదాన్ని పట్టుకుంటారు బేటా, అందుకు ఇట్లా పోతా.
పరగతి అంటించేస్తారు పో అట్లే పోరా నీ అక్క మూగు నిజంగా.
కొలువాయ రాజేంద్రుడు వై బాబా మనరా కొలువాయ రాజేంద్రుడు
కొలువాయ రాజేంద్రుడు వై బావా మల్లర కొలువాయ రాజేంద్రుడు కోటికాంతుల కోటికాంతుల.
కొలువాయ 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 కోటి రంగుతల జలకల చంద్రుల దిబ్బందుకుల. నేను కొలువు తీరిన సమయమందు నా మంత్రి శాఖలు.
ఎవడు పగవాడు రాగినా పడి పడి వస్తాడు రా వాడు. నాటి పరాక్రమ నాటి విలాసం వాడికి తెలియదు రా పడవా.
ఆది పరాక్రమం నాది విలాసం వానికి తెలియదురా వాని.
అవునా మహామంత్రి, నేను కొలువుదలు ఈ దినమున నాటి పరాక్రమం నాది విలాసం ఎవడో తెలియకుండా ఎవడో పగవాడు నా పైకి పడిపడి వస్తున్నాడు కదా, ఆ తూర్పు మార్గంకు వెళ్ళి వాడు అడిగి విచారించుకోండి నమ్మరా.
సరేనప్పా. నీకు దండమయ్యా పదివేలు దండం.
దండమయ్య పదివేలు దండము దేశింగ మహారాజా నీకు.
పదివేలు ఉన్నావప్పా.
ఎవడు పంపగా వచ్చిన ఊరా
ఊరికి ఎవరు పంపగా వచ్చినా ఊరా ఇరవై కూడా నువ్వు
ఎన్నడు కానీ దారి తెలియక ఎందుకు
దాని దారి తెలియదు ఎందుకు వచ్చినావురా నీవు.
తగుడు తీసే తగుడు తీసే బాకున్న పడిసే తలలే అందరి కండ్రా.
చాకులు తీసి పాకులు పుడిచి తెరలో వేసదురా నన్ను.
జనము లోపల బంగారు నాగింది కట్టి వేషము రా ఇప్పుడు.
మనము లోపల బంగారు నాయుడే కట్టి వేసిండ్రా వాని.
నిజము చెప్పారా లేకుంటే నిన్ను నీళ్ళగా తీసాను నేను.
ఒరే నిజము చెప్పరా లేకపోతే నిన్ను నేలగా తీస్తాను రా నేను.
ఏ ఎవడు పంపగా వచ్చినావరు ఎదవనా కొడుక, దారి తెలియక వచ్చినావేమరా? లే ఎక్కడ దారి తెలియక ఎత్తుకొచ్చినావరా పడవ?
నేను ఆరుకోట్ల బాబు మంత్రినయ్యా.
నీ వచ్చిన సమాచారం
మా ఆరుకోట్ల బాబుకు పన్నెండేళ్ళ నుంచి కిస్తీ రొక్కలు కట్టాలి.
కిసి రొక్కల పేరు చెప్పేతే చెల్లిసి వస్తాము రావేమో.
ఏ రోకల పేరు చెప్పి నేను తెలిసి వేసను రా నేను.
దాన్ని ముండంగా పట్టారి వానికి పైకము కట్టనురా.
ప్రాణమునంతా పడుకునేవానికి పైకము కట్టను రావని.
ఊపిరుండంగా ముసలి మంటలాకి పెట్టనురా నేను.
ఊపు రెండంగా ఊపేవానికి ఊపే పెట్టను రావని.
వాడి బంగారు కిస్తీ రొక్కల పేరు చెప్తే చీల్చేస్తా. నా ప్రాణముడుగా మన పట్టారి వారికి పైకి కట్టను, నా ఊపిరుడుగా మన ముసల్మాన్లకు కుప్ప పెట్టను. అతను కాక తాత కాదు మో తాత కాదు రా కిస్తీ గట్టాకే.
తాత కాదు ముత్తాత కాదు రా గిత్తి కట్టను రా మంత్రి.
తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు రా రోకల గట్టాకే.
తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు రా గిత్తి కట్టను రా మంత్రి.
ఓరి బంగారు, మా తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు కిస్తీ కట్టేకి, మా తాత కాదు మా తాత కాదు వాడి కిస్తీ రుక్కల కట్టేకి. కిస్తీ రుక్కల పేరు చెప్తే తీరుస్తానని చెప్పు.
మళ్ళీ మా దుడ్లు తీరేది ఎట్లయ్యా?
కిస్తీ రొక్కల బదులుగానా తీరే విధానం అయితే తెలుపుతారు మీరు. అలాగే ఆలకించు. సోతు మంతాల్లో లోకలున్నాయి సోసుక పొమ్మనురా.
కోట మందాలో రోకలున్నాయి గుంజుకు బొమ్మను రావణ.
ఒంటి మానవులో రొక్కమన్నది ఎప్పుక పొమ్మను రావని.
మనలో రక్తమున్నది గుంజుకు బొమ్మను రావణ.
నా గుర్రము కాళ్ళలో గజ్జలున్నాయి విప్పుక పొమ్మను రావని.
ఆ గుర్రము కాళ్ళకు గజ్జలున్నాయి విప్పుకు బొమ్మను రావణ.
కోటి గుడ్లు రా తుప్పులున్నాయి ఎత్తుక పొమ్మను రావని.
ఊరి కోడి గుడ్లు రా దుప్పులున్నాయి వెత్తుకు బొమ్మను రావణ.
ఆ కోటికో వెలుపల గుండ్రాళ్ళున్నాయి గుంజుక.
ఆ కోటకు లోపల గుండ్రాలున్నాయి గుంజుకు బొమ్మను రావణ.
కోటికో లోపల ఇసుక తిప్పాలి తోలుక బొమ్మను రావని.
ఆ కోటకు లోపల ఇసుక దుప్పులు ఉండకు బొమ్మను రావణ.
కోటికో లోపల ఇసుక తిప్పాలి తోలుక బొమ్మను రావని.
కోటకు లోపల ఇసుక దుప్పులు.
కొలువాయ రాజేంద్రుడు ఓయ్ బాబా మనరా కొలువాయ రాజేంద్రుడు
కొలువాయ రాజేంద్రుడు వైభవమలరా కొలువాయ రాజేంద్రుడు.
కొలువాయ
కోటికాంతుల కోటికాంతుల
కొలువాయ కొలువాయ కోటి రంగుతల జలకల చంద్రుల దిబ్బందుకుల. నేను కొలువు తీరిన సమయమందు నా మంత్రి శాఖయుడు ఎవడు పగవాడు రాగినా పడిపడి వస్తాడు రావాడు. నాటి పరాక్రమ నాటి విలాసం వాడికి తెలియదు రా పడవా.
నాది పరాక్రమం నాది విలాసం వానికి తెలియదు రావాలి.
అవునా మహామంత్రి, నేను కొలువు ఈ దినమున నాటి పరాక్రమం నాది విలాసం ఎవడో తెలియకుండా ఎవడో పగవాడు నా పైకి పడిపడి వస్తున్నాడు కదా, ఆ తూర్పు మార్గంకు వెళ్ళి వాడు అడుగు విచారించుకోండి.
ఉండా సరేనప్పా. నీకు దండమయ్యా పదివేలు దండం.
దండమయ్య పదివేలు దండము దేశింగ మహారాజా నీకు.
పదివేలు వందలప్పా.
ఎవడు పంపగా వచ్చిన ఊరా
ఊరి ఎవరు పంపగా వచ్చిన ఊరా ఇరవై నుంచి కూడా కానివో
ఎన్నడు కానీ దారి తెలియక ఎందుకు
కానీ దారి తెలియదు ఎందుకు వచ్చినావురా నీవు.
తగుడు తీసే తగుడు తీసే బాకున్న పడిసే తలలే అందరు కండ్రావన్య.
చాకులు తీసి పాకులు పుడిచి తెరలో వేసదురాను.
జనము లోపల బంగారు నాగింది కట్టి వేషము రా ఇప్పుడు.
మనము లోపల బంగారు నాయుడే కట్టి వేసిండ్రావని.
మీరు చెప్పారా లేకుంటే నిన్ను నీళ్ళగా తీసాను నేను.
ఒరే నిజము చెప్పరా లేకపోతే నిన్ను నేలగా తీస్తాను రా నేను.
ఎవడు పంపగా వచ్చినావు ఎదవ నా కొడుక, దారి తెలియక వచ్చినావేమరా? లే ఎక్కడ దారి తెలియక ఎత్తుకొచ్చినావురా పడవ?
నేను ఆరుకోట నవాబు మంత్రినయ్యా.
నేను వచ్చిన సమాచారం
మా ఆరుకోట నవాబుకు పన్నెండేళ్ళ నుంచి కిస్తీ రొక్కలు కట్టాలి.
కిసిరోక్కల పేరు చెప్పేతే చెల్లిసి వస్తాము రావమ్మ.
ఏ రోకల పేరు చెప్పి.
పిలిచి వేతను రా నేను.
ప్రాణముండంగా పట్టాని వానికి పైకము కట్టనురా.
ప్రాణమునంతో పలకవానికి పైకము కట్టను రావని.
ఊపిరుండంగా ముసలిమంట్లాకి పెట్టనురా నేను.
ఊపిరండంగా ఊపేవానికి ఊపే పెట్టను రావని.
ఓడి బంగారు క్రిస్తు ఒక పేరు చెప్తే చీల్చేస్తా. నా ప్రాణముడుగా మన పట్టాని వారికి పైకి కట్టను, నా ఊపిరుడుగా మన ముసలిమన్లకు ఉప్పే పెట్టను. అతను కాక తాత కాదు మో తాత కాదు రా కిస్తీ గట్టాకే.
తాత కాదు ముత్తాత కాదు రా గిత్తి కట్టను రా మంత్రి.
తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు రా నూకల గట్టాకే.
తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు రా కట్టను రా.
ఓడి బంగారు మా తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు కిస్తీ కట్టేకి, మా తాత కాదు మా తాత కాదు వాడి కిస్తీ రుక్కల కట్టేకి. కిస్తీ రుక్కల పేరు చెప్తే చీలుస్తానని చెప్పు.
మళ్ళీ మా దుడ్లు తీరేది ఎట్లయ్యా?
కిస్తీ రుక్కల బదులుగానే తీరే విధానం అయితే తెలుపుతారు మీరు. అలాగే ఆలకించుకున్నాను. సోతు మంతాల్లో లోకలున్నాయి సోసుక పొమ్మనురా.
కోట మందాలో రూకలున్నాయి గుంజుకు బొమ్మను రావన.
ఒంటి మానవులో రొక్కమన్నది ఎప్పక పొమ్మను రావని.
మనలో రక్తమున్నది గుంజుకు బొమ్మను రావన.
నా గుర్రము కాళ్ళలో గజ్జలున్నాయి విప్పుక పొమ్మను రావని.
ఆ గుర్రము కాళ్ళకు గజ్జలున్నాయి విప్పక బొమ్మను రావన.
కోడి గుడ్డు రా తుప్పులున్నాయి ఎత్తుక పొమ్మను రావని.
ఊరు కోడి గుడ్లు రా దుప్పులున్నాయి వెత్తుక బొమ్మను రావన.
నా కోటికో వెలుపల గుండ్రాళ్ళున్నాయి గుంజుక.
ఆ కోటకు లోపల గుండ్రాలున్నాయి గుంజుకు బొమ్మను రావన.
కోటికో లోపల ఇసుక దిప్పాలి తోలుక బొమ్మను రావని.
ఆ కోటకు లోపల ఇసుక దుప్పులు ముందుకు బొమ్మను రావని.
కోటికో లోపల ఇసుక దిప్పాలి తోలుక బొమ్మను రావని.
కోటకు లోపల ఇసుక దుప్పులు.